మీకు అరికాలి పాదాల్లో మంటలుగా అనిపిస్తుందా? అయితే దీనిని ఒక్కసారి ట్రై చేసి చూడండి, మంచి రిలీఫ్ దొరుకుతుంది. మరి అది ఎలానో నేను చెప్తాను. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పుడు నేను చెప్పబోతున్న ఈ పద్ధతి కూడా చాలా పాతకాలం నుండి చేస్తున్నదే. ముందుగా మీ పాదాలకు పసుపుని తేమ చేసి మీ పాదాలు మొత్తానికి కూడా అప్లై చేయండి. ఈ పసుపుని పాదాలకి అప్లై చేయడం వల్ల నరాల్లో ఉన్న వేడిని తగ్గిస్తుంది, వెంటనే షూటింగ్ ఫీల్ ని ఇస్తుంది. ఇప్పుడు ఈ పసుపు రాసిన పాదాలను ఒక ఐదు నిమిషాలు బాగా ఆరనిచ్చిన తర్వాత తర్వాత ఒక బకెట్ చల్లటి నీటిలో మీ పాదాలను ఒక పది నిమిషాలు బాగా నాననివ్వండి. ఇలా చేయటం వల్ల మీ పాదాల్లో మంట తగ్గి చల్లదనంగా అనిపిస్తుంది. ఇలా ఒక పది నిమిషాల తర్వాత మీ పాదాలను శుభ్రంగా తుడుచుకోండి. ఈ పాదాలు ఆరే లోపల ఒక చిన్న అల్లం ముక్కని తీసుకొని మెత్తగా దంచుకొని ఒక స్పూను రసాన్ని తీసుకోండి. అలాగే ఆ గిన్నెలోకి ఒక స్పూను వరకు కొబ్బరి నూనెను పోసుకొని ఇప్పుడు ఈ రెండింటిని కూడా బాగా కలపండి. ఇప్పుడు ఈ పదార్థాన్ని మీ అరికాలకు సాఫ్ట్ గా మసాజ్ చేయండి. ఈ మిక్సర్ మీ పాదాల్లో బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది, నర్వస్ బర్నింగ్ వెంటనే తగ్గుతుంది. దీనివల్ల పాదాల్లో వేడి, బర్నింగ్ సెన్సేషన్, ఈచింగ్, బర్నింగ్ ఇవన్నీ బాగా తగ్గిపోతాయి. ఈ పద్ధతిని రాత్రి పడుకునే ముందు చేస్తే ఇంకా ఫాస్ట్ గా పనిచేస్తుంది. అలాగే మీకు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీ పాదాలను మీ చేతితో నొక్కుతూ మసాజ్ చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంకా మెరుగవుతుంది. దీనిని ఒక కొద్దిసేపు చేసిన తర్వాత మరొక ఎక్సర్సైజ్ చెప్తాను, దానిని కూడా చేయండి. మీ కాళ్ళ వేళ్ళ మధ్యలో చేతి వేళ్లను ఉంచి మీ కాలి పాదాలను వెనక్కి ముందుకి ఎక్సర్సైజ్ చేయడం వల్ల మంటలు తగ్గడం స్టార్ట్ అవుతాయి. ఈ పద్ధతిని మీరు ఖాళీగా ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు. ఈ పద్ధతిని రోజుకు ఒకసారి పది రోజులు చేశారంటే మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఇలాంటి మంచి హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.